నా పేరు చెప్పగానే ఇలా తిడుతున్నారేంట్రా?
ఇంతకన్నా ఘోరంగా తిడతారు సార్, కానీ మేము చెప్పాము.
అన్నా ఒక పని చేద్దాం, స్నేక్ రాజా అని సినిమా వాళ్ళకు పాములు ఇస్తాడు, అని కొట్టానా?
హలో
స్నేక్ రాజా, సినిమా షూటింగ్ లో పాములు పంపిస్తావట కదా, అర్జెంట్ గా 2 పాములను హోమ్ మినిస్టర్ గారికి పంపించు, కాల్ షీట్లగా డబ్బులు ఇస్తాం.
అబ్బే, షూటింగ్ లో పాములు వాడాలంటే వాటి ఫాదర్ నేమో మదర్ నేమో అడుగుతున్నారు సార్.
పాములకు మదర్ ఫాదర్ నేమ్ లేముంటారా?
అంతేకాదు రెజ్యూమ్ కూడా కావాలని రూల్స్ పెట్టారు. ప్రస్తుతం సినిమాలో వాడేవన్నీ గ్రాఫిక్ పాములు, ఒరిజినల్ కాదు. పాములు మెయింటైన్ చేయలేక వదిలేశా. ఓ ముంగీస్ ఉంది, కావాలంటే పంపిస్తా.
ముంగీసా? సార్ ముంగీస్ ఉందట, పంపించేద్దామా?
రే, ఈ ముగ్గీసలకి పాములకి పడదురా. ఇప్పుడు ఈ కొత్త కాంట్రవర్సీలు ఎందుకురా?
పాములే కావాలంటే కుదరదప్ప, చూడాలనుకుంటే జూలో ఉంటే ఇల్లు చూసుకోవచ్చు.
పర్ఫెక్ట్ ఐడియా, పాముల్ని జూ నుంచి పంపిద్దాం. పోనీరా.
వాడు చాలా తెలివిగా ప్లాన్ చేశాడు. దీన్ని ఫాలో కాలేం సార్. ఇప్పుడేం చేద్దాం?
వాడికి తెలియంది ఒకటి ఉంది, ఆ పాము గుట్టుకి చిప్ అటాచ్ చేస్తా. మనకి జీపీఎస్ ద్వారా వాడు ఎక్కడ ఉన్నాడో తెలుస్తుంది.
సార్ సార్ సార్, ఈ విషయం అతనికి తెలిస్తే వెరీ డేంజర్ సార్.
నీకు భయంగా ఉంటే ఆగిపో, నేను వాడికంటే డేంజర్. వాడు నేను ఈ రోజు తెలిపోవాలి.
సార్ సార్, నా మాట వినండి సార్. సార్, మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు సార్.
ఏం
ఆ హోమ్ మినిస్టర్ కొడుకు చచ్చిపోవాలి సార్.
అంత తప్పు వాడేం చేశాడు?
చంటి, రే చంటి, చంటి. రే, ఢిల్లీకెళ్ళి ఏం చేస్తావురా? పార్లమెంట్ చూసొస్తావా? ఆంధ్రాభవన్ చూసొస్తావా? నీ ట్రస్ట్ పిల్లలు పాములు కరిచి చచ్చిపోయారు. భారతదేశం బాగుపడిపోవాలని, అనాథలంతా ఐశ్వర్యవంతులైపోవాలనేది నీ కాన్సెప్ట్. మేం మాత్రమే బాగుండాలి, మేం మాత్రమే ఎదగాలనేది మా కాన్సెప్ట్. ఆ విక్కీ ఫండ్ ఇస్తే నేను మినిస్టర్, రేపు నా కొడుకు చీఫ్ మినిస్టర్. వాడు అడిగిన కంపెనీ రాసి, లేకపోతే బతికున్న అమ్మాయి కూడా చచ్చిపోద్ది.
అమ్మా అమ్మా నందిని, అమ్మా నందిని, నందిని, అమ్మా నందిని.
రే, లోపల నా కొడుకున్నాడు, వాడి చేతిలో పాముంది. అమ్మాయి వయసులో ఉంది, ఆలోచించు.
ఆ అమ్మాయి మోకదురా, వదిలేయండిరా.
వాడు సైకోనయ్యా. అమ్మాయిల్ని బాధ పెట్టి భయపెట్టి ఎంజాయ్ చేయడం వాడికి అలవాటు. నువ్వు సంతకాలు పెట్టు, వదిలేస్తాడు.
తే డ్రెస్ తే.
నందిని, నందిని, నందిని,
బాగా భయస్తురాల్లో ఉంది, భయపడింది.
నందిని, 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 నువ్వేం భయపడకమ్మా, నేను బతికించుకుంటాను. నందిని, నందిని, నందిని.
చచ్చిపోయిందా?
మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను.
ఇంతమందిని చంపేసిన మేము నిన్నెందుకు వదులుతాంరా? చంపేరా వాణ్ణి. వెంకటేశ్వరరావు, చాలా లేటుగా వచ్చావు. వీళ్ళు ఒకరి కోసం ఒకరు త్యాగాలు చేసుకుని ఆస్తి రాసిచ్చేసి చచ్చిపోయారు.
ఇది చాలా అన్యాయం సార్.
ఎక్కువ ఫీల్ అవ్వకు, ఇదే పరిస్థితి నీ ఫ్యామిలీకి వస్తుంది, అర్థమైందా? బాడీల్ని డిస్పర్స్ చేసే పిల్లలు పోయారనే బాధతో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడని శవాన్ని వాడింట్లో పడేయండి.
అందరూ అనుకున్నట్లు ఆ అమ్మాయి చనిపోలేదు. కొన ఊపిరితో ఉన్న ఆ అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించా. ఆ విషయం తేజాకి చెప్పా. అప్పట్నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి సార్, పాములతో భయపెట్టి రేప్ చేసి హింసించే ఇలాంటి సైకోగాడు సమాజంలో బతకడం అవసరమా?
కత్తి పట్టిన ప్రతి వాడికి ఓ కారణం ఉంటుంది. ఇలా చంపకుంటూ పోతే చట్టం, న్యాయం, పోలీసులు ఎందుకు ఉండేది? తప్పుకో.
Sir, sir please sir, sir, sir వద్దు సార్.
నన్ను వదిలేరా, ఇవి చంపేస్తారా నన్ను, నన్ను వదిలేరా.
వదలమంటే నందిని వదిలేరా, నందకిషోర్ గారిని వదిలేరా, నిన్నెందుకు వదలాలరా?
నాకేదనైతే మా నాన్న నిన్ను చంపేస్తాడు రా, నిన్ను వదలడు.
అరవరా, ఇంకా గట్టిగారు. ఈ వీడియో చూసి మీ నాన్న రావాలి, మీ అన్యాయాలని బయటికి రావాలి. అరో అరుపే.
సార్, నాకు ఒక్క అరగంట టైం ఇవ్వండి సార్, వాళ్ళ దుర్మార్గాలని మీకు తెలుస్తాయి. ప్లీజ్.
తెలియాల్సింది నాకు కాదు, కోర్టుకి. నీ దగ్గర ఉన్న నందినిని కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయి, కోర్టులో ప్రవేశపెడతాం. తీసుకెళ్ళండి.
సార్ సార్ ప్లీజ్ సార్, నా మాట వినండి సార్, ప్లీజ్ సార్.
నందిని బతికే ఉందా?
ఏంటి నాన్న నువ్వు చెప్పేది?
అవునా, నందిని బతికే ఉంది. రేపు కోర్టుకు తీసుకొస్తారంట.
చచ్చిపోయిన నందిని బతకడమేంట్రా?
బతికింది. ఆ వెంకటేశ్వరరావు గారిని పట్టుకుంటే అన్ని విషయాలు బయటకు వస్తాయి.
మీరు అటు వెళ్ళండి. వెంకటేశ్వరరావు, ఈ దెబ్బలేంటి?
తేజాను జైలుకు పంపించి మీరు తప్పు చేశారు సార్.
ఏమైంది?
మీరు
ఎవరయ్యా మీరు?
ఏమండి?
ఆ నందిని ఎక్కడుందో చెప్పండి, మిమ్మల్ని వదిలేస్తా.
ఆ అమ్మాయి ఎక్కడుందో మాకు తెలియదు సార్.
తెలీదా? ఎక్కడున్నా అకౌంట్లను హ్యాక్ చేస్తారు కదా. రే, స్నేహితుడంటే మాట సాయం చేయాలి కానీ మర్డర్ చేయడానికి కాదు. నందిని ఎక్కడుందో చెప్పేయండి.
ఆ విషయాలన్నీ నిజంగా మాకు తెలియదు సార్.
నిన్నడిగినా తెలియదని అంటావు కదా?
నిజంగానే నాకు తెలీదు.
వెంకటేశ్వరరావు కూడా తెలియదని చెప్తున్నాడు, కానీ తెలుసు. ఏం వెంకటేశ్వరరావు? వెంకటేశ్వరరావు మా ప్రోగ్రామ్స్ బినామీ డీటెయిల్స్ వాడికి అందజేసి మా కాపలాగా ఉండమంటే వాడికి కోవర్టుగా మారి వాణ్ణి ధర్మపాయిని చేశాం. నందిని ఎక్కడుందో చెప్పు, లేదంటే వీళ్ళందరూ చచ్చిపోతారు.
నాకు తెలియదు సార్. చెప్పు, లేదంటే ఇలాగే అందరినీ చంపేస్తా.
వద్దు, చంపకండి,
నేను చెప్పేస్తా. VKR hospital, room number 105.
రే ఆకాష్, నువ్వు హాస్పిటల్కి వెళ్ళి దాన్ని చంపే.
నానా, సరే నానా.
విక్కీ, నువ్వు జైలుకెళ్ళి వాడిని చంపే. రేయ్, వీళ్ళందరినీ తీసుకెళ్లి గదిలో లాక్ చేయండిరా. ఈ ఉత్తమ పోలీస్ని నా చేతులతో చంపేస్తా. రేయ్, కత్తివ్వరా.